నా నా పేరు వెంకన్న.
మీరేం చేస్తారండి?
నేను గౌ
ఎట్లుంది పరిపాలన, ఎట్లుంది ఇంకా?
రేవంత్ రెడ్డి సార్ పరిపాలన ఖచ్చితంగా సామాన్యునికి న్యాయం జరిగే విధంగా అద్భుతంగా ఉన్నది. ఎందుకు చెప్తున్నా అంటే గత పది సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగు రాష్ట్ర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో ప్రజలందరికీ తెలుసు. అన్న చెప్పినట్టు కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, రైతులు కానీ, సామాన్య నిరుద్యోగులు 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 నీళ్లు నిధులు నియామకాల మీద నీళ్లు నిధులు నియామకాల మీద వచ్చిన తెలంగాణను కేసీఆర్ ఏ నిధులు ఎక్కడెక్కడ వేసిండో మనందరికీ తెలిసిన విషయమే.
నీళ్లు నిధులు నియామకాలను ఉంటుంది తెలంగాణలో.
అటువంటి తెలంగాణను అప్పుల అప్పుల కుప్ప చేసిపోయిన తెలంగాణను ఏ రకంగా చక్కదీస్తుండు.
ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చిండు.
మన
అప్పుల ముప్పై అయితే అభివృద్ధి కూడా చేసినట్టు కదా.
ఎక్కడ అభివృద్ధి జరిగిందే, ఎప్పుడు ఎక్కడ అభివృద్ధి జరిగింది? నీకు కూడా నష్టం చేసిండు, మీ మీడియాకు కూడా నష్టం చేసిండు. ఎవడు అడిగిండు? మీడియా వాళ్ళకి నష్టం చేయలేదా? అడిగే అడిగే మాట్లాడే స్వేచ్ఛ ఉన్నదా? ఎవరికి స్వేచ్ఛ ఉన్నది?
అప్పటి ఇట్లుందంట కేసీఆర్ ప్రభుత్వం.
అరే మాట్లాడే స్వేచ్ఛ లేదన్నా. ఎవరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ పేరేమో నాకు తెలియదు, వంశీ వంశీ సార్ మాట్లాడినా కూడా వంశీ సార్ మీద కేసులు పెట్టేది. ఎవరిని కలిసిండు? కలిసిండు ఎవరికన్నా? ఎమ్మెల్యేలు కలిసిర్రు, మినిస్టర్ల వాళ్ళు కలిసిర్రు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ చెప్తారు కదా, ఇంటికి పెద్ద కొడుకు
నియంతృత్వ పరిపాలన. బీఆర్ఎస్ ఏ బీఆర్ఎస్ మాట్లాడదాం చూద్దాం, దగ్గర దమ్ముంటే రమ్మని చూద్దాం, మాట్లాడదాం.
అంతేనా?
నాతోటి నేను సామాన్య మానవుని, మా మనకు సమాధానం చెప్పమని చూద్దాం. ఉన్నదా ధైర్యం? ఉన్నదా మాట్లాడడానికి?
ప్రజలకు దగ్గర
ధైర్యం ఉన్నదా మాట్లాడడానికి? ఈ ఈ రోజు నేను ఇక్కడ పోయి చివరస్థలంలో కూర్చుంటా. నాకు రేవంత్ రెడ్డి నాకు పైసలు ఇచ్చి మాట్లాడని చెప్పలే. స్వతహాగా వచ్చే మాటలు, స్వతహాగా వచ్చే మాటలు. పది సంవత్సరాలు సత్యనాశనం చేసిండు రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సత్యనాశనం చేసిండు. ఇప్పుడు ప్రజలను పట్టించుకోలే, పేదలను పట్టించుకోలే, ఉద్యోగులను పట్టించుకోలే.
డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ కట్టియాలి అప్పుడు కేసీఆర్
ఎక్కడ చూద్దాం పా, చూద్దాం పా, చూద్దాం పా, ఎక్కడ ఏ డబుల్ బెడ్రూమ్ కాదు, ఎవడు మంచిగా చూద్దాం పా.
అంతేనా?
మా ఊళ్ళే మా ఊళ్ళే జరా మా ఊళ్ళే మా ఊళ్ళే మాది ఇక్కడనే చిన్నవంగర ముప్పై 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 బెడ్ డబుల్ బెడ్రూమ్ పంచిండు.
డబుల్ బెడ్రూమ్
మూడు వందల మంది పంచాయతీలు పెట్టించిండు. మూడో పన్నెండు పన్నెండు వందల మంది మూడు ఎకరాలు పెట్టించిండు. ముప్పై మూడు లక్షల మందికి పంచాయతీలు పెట్టించిండు.
దళిత బంధు గిట్ల వచ్చిందంట కదా,
దళిత బంధు ఎక్కడ ఎవరికి ఇచ్చిండు దళిత బంధు? దళిత బంధు పేరే కానీ దళిత బంధు లేదు, ఏ బంధు లేదు. ఎవరికి ఏ బంధు ఇచ్చిండే? ఏ బంధు ఇచ్చిండు?
గొర్రెలు కూడా బాగానే
గొర్రెలు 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 బర్రెలు ఎవరికి ఇచ్చిండు? గొర్రెలు బర్రెలు కమిషన్ కమిషన్ ఇచ్చిన ఇచ్చిన వానికి ఇచ్చిండు. ఇప్పుడు బాగా నేను అక్కడ నిలబడ్డాను, ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా అంటే ఈ కథ జరుగుతుందని చెప్పి వచ్చి మాట్లాడుతున్నా.
ఈ మండలానికి ఇచ్చి ఈ కాయలకి ఇచ్చి ఈ మాత్రం
ఇచ్చే రేవంత్ రెడ్డి సార్ గవర్నమెంట్ గురించి ఇచ్చే ఫీడ్బ్యాక్ ఇది.
అది ఇంత మంచి టీవీ మాట అంటారు కదా, ఏమేమి ఏమేమి పథకాలు వేసిండు రేవంత్ రెడ్డి?
వచ్చిన వచ్చిన సంవత్సర కాలంలో వచ్చిన సంవత్సర కాలంలో వచ్చిన సంవత్సర కాలంలో అరవై వేల ఉద్యోగాలు నింపిండు కేసీఆర్. పది సంవత్సరాలు చేసిండు, ఆరుగురికి ఉద్యోగాలు ఇవ్వలే, వందకు వంద శాతం.
ఆయన ఇచ్చిన చేసిన ఈయన ఫిలప్ చేసిన
ఎక్కడ ఎక్కడ మరి ఇచ్చిన నోటిఫికేషన్ మరి నీకు పది సంవత్సరాలు సరిపోలేదు అవులే, పది సంవత్సరాలు సరిపోలే నీకు. వంద సంవత్సరాలు నింపినోడు మరి సిగ్గుండాలి కదా కొద్దిగా మాట్లాడడానికి. పది సంవత్సరాలు నేను ఇచ్చిన నోటిఫికేషన్ నేను ఇచ్చిన నోటిఫికేషన్ పిచ్చ అన్నా నీకు నాకు బండబూతులు వస్తున్నాయి.
ఇప్పుడు ktr హరీష్ రావు ఏం చెప్తారు?
ktr హరీష్ రావుకు సిగ్గు లజ్జ ఉంటే కొద్దిగా నన్ను వాళ్ళ మనుషులు కారు, రాక్షసులు.
అసలు ఈ ktr ఎవరు అసలు? తెలంగాణకి ఉద్యమకారుడా?
ఎవడా వాడు? ఎవడు వాడు?
అంటే కే kcr హరీష్ రావు వీళ్ళు ఏమంటారు అంటే రేవంత్ రెడ్డి లక్కీ లాటరీలో సీఎం అయిపోయాడు, అందరూ ఆయనకి
ఈ కవిత ఎవరు?
వద్దన్న, ఇగో నేనేం చెప్తున్నా, వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఆరోగ్యానికి మంచిదే. నిజంగా చెప్తున్నా, నువ్వు ఎక్కువ రోజులు బతకాలంటే వాళ్ళ వాళ్ళ పేర్లు మర్చిపోవాలి నువ్వు.
అంతేనా? అలా అంత హానికరం వాళ్ళు.
అన్న దయచేసి మాట్లాడుతున్నా, దయచేసి మాట్లాడుతున్నా అందరికీ.
కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఒకసారి వాళ్ళు చేయలే అను రేవంత్ రెడ్డి ఏం చేసిండు?
రేవంత్ రెడ్డి వంద కొంత శాతం నిరుద్యోగ నిరుద్యోగులు న్యాయం చేసిండు, రైతులకు న్యాయం చేసిండు, ఆడోళ్ళకు న్యాయం చేసిండు. స్వేచ్ఛ తిరుగుతురే. ఆ అమ్మని చెప్పాను చూద్దాం, గుండె మీద ధైర్యం చేసుకొని చెప్తుంది. ప్రపంచం తెలంగాణ మొత్తం తిరుగుతుర్రు. తెలంగాణ kcr ప్రభుత్వం తిరిగిర్రా?
ఆరు గ్యారంటీ చెప్పాడు, చేసి
బరాబరి ఆరు గంటలు ఆరు ఆరుకు ఆరు గ్యారెంటీలు అమలవుతూనే ఉన్నాయి. ఏ ఉచిత బస్సు అమలు కావట్లేదా?
ఎన్ని సంవత్సరాలు
దీపపథకం అమలు కావట్లేదా? రేషన్ కార్డు రేషన్ కార్డు లక్ష లక్ష రేషన్ రేషన్ కార్డు తీసేసిండే, లక్ష రేషన్ కార్డు రెండు లక్షల రేషన్ కార్డు పంచుతుర్రు, ఇంటికి పేరు పేరు పెట్టి పంచుతుర్రు.
మరి రేషన్ పరిపాలన ఒక రేషన్ కార్డు ఇచ్చిండా?
అరే నేనే నా నా పిల్లల నా వంశీ బ్రదర్ వినండి వినండి, నా పిల్లల ఇద్దరి పేర్లు ఎక్కించుకోవడానికి పది సంవత్సరాలు వెయిట్ చేసిన గత ప్రభుత్వంలో మా పిల్లల పేర్లు ఎక్కించుకోలే ఎక్కించుకోలేని పరిస్థితి రేషన్ కార్డులల్లో.
ఇప్పుడు గత ప్రభుత్వం
అసలు ఇచ్చిండు ఇచ్చిన పాపాలు ఉందా ఎక్కడన్నా?
రేషన్ కార్డులలో ఇచ్చే పరిస్థితి లేదు.
ఒక రేషన్ కార్డు
మీ మీరు వాస్తవానికి ఫీడ్బ్యాక్ తీసుకొని మొత్తం యూట్యూబ్లలో వేయాలి చెప్తున్నా, ఉన్నది ఉన్నట్టు స్క్రోల్ చేయాలి.
వాస్తవం ఉన్న ఉన్నట్టు అయితే కానీ పల్లెటూరు అంటే అదే నువ్వు ముంబై కాంగ్రెస్ కార్యకర్త అట్లా పార్టీ కాబట్టి చెప్తున్నావు.
కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ కార్య కాంగ్రెస్ కార్యకర్త నేను స్వయంగా వచ్చిన మాట్లాడుతుంటే స్వయంగా నా స్వ స్వతహాగా వచ్చి మాట్లాడుతున్నా. టీఆర్ఎస్ గవర్నమెంట్లో అన్యాయం గురైన కాబట్టి మాట్లాడుతున్నా నేను. ఇంత కడుపు ఆ కడుపు నొప్పితోటి మీరు నన్ను పిలిచినారు.
పిలవలే పిలవలే.
మరి
ఇప్పుడు మరి కవిత కూడా అంటుంది కానీ బీసీ వాదం బీసీ వాదం
ఎక్కడికైతే ఇక వాళ్ళ ముచ్చట్లు బంద్ చేయనని నేను ఏం చెప్తున్నానే,
అసలు కవిత ఉంది అసలు తెలంగాణకు వచ్చిన
అంతేనా?
నేనేం చెప్తున్నా, ఆ నలుగురు ముచ్చట్లు బంద్ చేయరు. ఇక ఆ నలుగురు ముచ్చట్లు ఆ నలుగురు ఆ నలుగురు ఉన్నారు కదా, ktr, హరీష్ రావు, కవిత, ఇంకా వంశో వంశో వాళ్ళ ఉన్నారు, వాళ్ళ కాందాన్ ఉన్నారు.
ktr, కవిత, ఆ సంతోష్ సంతోష్ ఎవరు?
వాళ్ళ కాందాను ఈ తెలంగాణ ప్రజలు ఎంత తొందరగా మంచి మర్చిపోతే అంత తొందరగా మంచిగా ఉంటారు.
కానీ kcr ఇట్లా మీటింగ్ పోయినప్పుడు ఏమంటారంటే నేను నేను చెప్పాను ఆయన ప్రజలే ప్రజలే అంతేనా?
అన్న నేనేమంటున్నానే, దయచేసి kcr ముచ్చట దేకే, రాక్షసుడు వాడు, అవలగాడు రాక్షసుడు.
తెలంగాణ ఇచ్చిన వీరుడు అంటారు ఆయన, తెలంగాణ ఇచ్చిన దేవుడు అంటారు కదా.
అసలు ఆయనకి ఏముండే అసలు ముందు?
ఎక్కడ తెలంగాణ ఇచ్చిన దేవుడే?
తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ.
తెలంగాణ ఇచ్చిన దేవుడు అంటే నేను ఇంతమంది మాట్లాడుతున్నా గిన్నుకుంటారే అవలగాని వర భోజ ఇంతమంది మాట్లాడుతున్నా చెప్పి మాట్లాడ అనవాను ఇలా అనవా నేను వాడిని బండబూతులు తిరుగుతున్నా నేను అనవాని వీళ్ళ
సోనియా గాంధీ సోనియామ్మ కాలు మొక్కి
kcr అంటే నేను
అన్న నేనేమంటున్నానే, వంశీకి కూడా అన్యాయం చేసిండు kcr, వెంకన్న కూడా అన్యాయం చేసిండు. ఒక మల్లమ్మ పుల్లమ్మ వాళ్ళ వాళ్ళు వీళ్ళకు kcr సంబంధం లేదు. kcr వల్ల నష్టపోయారు వాళ్ళు తెలుసా. వాడవాడే అవలాగాడు
అంటే kcr లాభం చేసింది ఏం లేట పైసలు
వద్దు, ఏమి లేదు, సత్యనాశనం చేసిండు, లక్షల కోట్లు సంపాదించుకుండు గంతే. ఉద్యమం పేరు మీద మన అధికారం ఎక్కి లక్షల కోట్లు సంపాదించుకుండు.
అభివృద్ధి కూడా చేసినాడు కదా.
పిల్లల పిల్లల తాత ముత్తాత
అభివృద్ధి ఎక్కడ చూపించాను నాకు అర్థం కాదు. మళ్ళీ అభివృద్ధి అభివృద్ధి అంటే ఏంది? అభివృద్ధి అనే పదకి అర్థం తెలియదు వానికి.
కాళేశ్వరం
అభివృద్ధి కాళేశ్వరం చూడుపో పో పో చూద్దామని మేము చూద్దామని పోయినా అరెస్ట్ చేస్తాడా వాడన్నా?
కాళేశ్వరం మొత్తం కాలిపోయి కూలిపోతుంది.
రాజశేఖర్ రెడ్డి
చేస్తాడా? అరెస్ట్ చేస్తాడా? ఎన్ని ఎకరాలు పారిచ్చిండు కాళేశ్వరం మీద? ఎన్ని ఎకరాలు చెప్తాడా చూద్దాం. ఏ కాలువ ఏ కాలువలు పెట్టి పారిచ్చిండు?
పోయి అందరూ ఎస్ఆర్ఎస్ వైఎస్ఆర్ఎస్ శంకుస్థాపన చేసిపోయింది కదా, అది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది.
దయచేసి చెప్తున్నాను, మళ్ళీ మీడియా ముఖంగా మళ్ళీ చెప్తున్నా, వంద కొంద శాతం చెప్తున్నా, రేవంత్ రెడ్డి సారు చలి ఇట్లా చేస్తారని చెప్పి పాపం వీళ్ళు కూడా అనుకోలే. అంతగా మనం ఆశించడానికి ఆశించిన దానికంటే అద్భుతంగా చేస్తుండు. ఇట్లనే చేయాలి. అమ్మలక్కలు కూడా ఆలోచించాలి. వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతుర్రు ఉచిత బస్సు పట్టుకొని. ఎట్లా అంటే ఇప్పుడు ఉన్న వాస్తవం చెప్తే మన మన నష్టమే ఉంది.
అంటే కింది స్థాయిలో ప్రజలంతా నమ్ముతున్నారు మరి
నా వంద కొంద శాతం నమ్ముతుర్రు, వంద కొంద శాతం నమ్ముతున్నారు, బరాబర్ నమ్ముతున్నారు.
ఒక మూడు సార్లు కాదు పర్మనెంట్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక
ఈ స్థానిక ఎన్నికల మరి ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా మేము ker గిట్లా ktr గిట్లా
ఎవరు అప్పుడే రమ్మను చూద్దాం, రమ్మను. ఏం ఏం చేసిండ ఏం చెప్పుకుంటాడట చెప్పుకో మరి, ఏం చెప్పుకుంటాడు? ఏం చెప్పుకొని వస్తాడట చెప్పరాదు. ఏ ఒక ఉద్యోగం ఇప్పించని చెప్తాడా?
దళిత దుకాణానికి అయితే మొత్తం భూములని మొత్తం యాక్టివేట్ చేసి కోట్ల కోట్ల భూములని ఆయన పేరు ఆయన అల్లుని పేరు బిడ్డ పేరు
ఒక కాంట్రాక్ట్ ఇప్పుడు ఆయన చెప్పినటువంటి వాస్తవ వాస్తవ విషయాలు అమలు చేయలేదు కదా.
ఒక్కొక్క భూములు మొత్తం యాక్టివేట్ చేసుకొని కోట్ల కోట్ల సంపాదించారు.
ఇప్పుడు మీ మీడియా వాళ్ళకేనే అది రాగా మీ మీడియా వాళ్ళకు ఇల్లు కట్టిస్తున్నా, కట్టించినాడే? కట్టించిండా? మరి ఎందుకు మరి మైక్ మళ్ళీ మళ్ళీ వాని గురించి మాట్లాడతాం ముచ్చట?
మరి డ్యూటీ అది కానీ ఎవరు ఏం చేసినా చెప్పాలి కానీ
నేనేం చేస్తున్నా, నువ్వు కూడా మాట్లాడుకో. ఇప్పుడు నీకు సెల్ఫ్గా మాట్లాడుకో, నీ సెల్ఫ్గా నువ్వు మీడియా వాళ్ళకు మీడియా వాళ్ళని గుర్తించి మాకు ఇల్లు ఇల్లు కట్టిస్తున్నావు, ఇల్లు ఇల్లు ఇచ్చే పాపన పోడే అవలగాడు.
మాట్లాడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎత్తారని నమ్మకం ఉందా?
దాని గురించి మనకెందుకే ఇంకా?
రేవంత్ రెడ్డి ఎత్తారని నమ్మకం ఉందా?
వంద కొంద శాతం చేస్తాడన్న, వంద కొంద శాతం చేస్తాడు.
చేస్తుండు కదా, అన్ని పనులు చేస్తూనే ఉండు కదా.
సన్న మంచి గుర్తు చేసిన ఆగా మధ్య రాగు సన్న బియ్యం అని మధ్య మా అమ్మ మంచి గుర్తు చేసిన ఆమె చెప్పా చెప్పిన ఏమో kcr ప్రభుత్వాలు రేషన్ బియ్యం ఇచ్చే గతి లేదు. ఇప్పుడు వంద కొంద శాతం వీళ్ళు నిజంగా చెప్తున్నానే, కొత్త దంపతులు ఏర్పడిన తర్వాత బియ్యం లేక చచ్చిపోయారు, ఆ కంట్రోల్ బియ్యం లేక అమ్ముకున్నారు.
రేషన్ రేషన్ కార్డు లేక రేషన్ కార్డు లేక బియ్యం లేక
జర పెద్ద మనిషి ఆ రేషన్ కార్డులు ఇవేం లేక ఈ రోజు సన్న బియ్యం తోటి గుండె మీద చేసుకొని బ్రహ్మాండంగా ఏర్పడి బతుకుతారు.
అది బాగాలేవట మరి
నేనేం చెప్తున్నా, ఏ జరా ఎవరన్నారు ఇంతమందిని అడుగు, నేను నేను ఇంతమందిని అడుగు ఒకసారి కెమెరా చూపి.
సన్న బాగాలే బాగున్నాయా సన్న మంచిగా సన్న బియ్యం
మంచిగానే ఉంది. మళ్ళీ రైతు బంధు వేసి ఒకసారి వేసిండు.
వంద జన జనాలలో జనాలలో కొన్ని పంచాయతీలన్నీ సాల్వ్ అయినాయి.
ఆ.
ఇప్పుడు అమ్మ ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డలు తల్లిదండ్రుల మీద వేరుపడి బియ్యం లేక, కూరగాయలు లేక, అయి లేక ఈ లేక ఏదో అది అటువంటి పంచాయతీలు సాల్వ్ అయిపోయినాయి. గుణమే చేసుకొని సాల్వ్ అయిపోయినాయి. ఇప్పుడు మనిషికి కావాల్సింది గూడు గూడు గుడ్డనే, కూడు గూడు గుడ్డ, కూడు గూడు గుడ్డ, కూడు సన్న బియ్యంతో బ్రహ్మాండంగా తింటారు. గూడు కట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తుర్రు.
కాంగ్రెస్ కార్యకర్తలు
ఇంకో ఒకటే నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి జరాగమ్మ, రేవంత్ రెడ్డి తెలంగాణ రా తెలంగాణ జనాభా నాలుగు కోట్లు, ఎనిమిది కోట్లు ఇచ్చినా కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలకే ఇచ్చిన అంటారు. అంతే అంతే బరాబర్ అంతే అంతే అంటారు.
ఏం చేసి అట్లా అంటారు
అది అది నాకు అది కామన్ అది
కానీ వాస్తవంగా సామాన్యులకు అన్ని చేరుతున్నాయి.
అన్నా. నేను వంద కొంత శాతం మళ్ళీ చెప్తున్నా, సామాన్యులకి ఏం జరగనో జరుగుతుంది అంతే. వీళ్ళందరూ సామాన్యులు కాదా అనే అందరు వీళ్ళందరూ సామాన్యులు కాదా?
అందరూ సంతోషంగా ఉన్నారు.